అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు కృష్ణతత్వంలోని మనం బలరామకృష్ణుల పోరాటాలు అనేవి చూద్దాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉన్న ఈ కృష్ణలీలలు ఎంత అద్భుతమో కదా వినేదానికి. మన జీవితానికి సంబంధించిందంతా వచ్చి కృష్ణలీలలు అనేవి తెలుపుతాయండి. మనసులో కృష్ణయ్యని తలుచుకొని ఈ కథలు వినండి. పుణ్యంతో పాటు పరమార్థం కూడా లభిస్తుంది. అంతేకాకుండా మనం జీవితంలో ఎలా మెలగాలి, బంధుత్వాలను ఎలా కలుపుకోవాలి అనేది ఈ బలరామకృష్ణుల పోరాటాల గురించి అర్థమవుతుంది. ఇక ఆలస్యంకి చేయకుండా కృష్ణలీలలోకి వెళ్ళిపోదామా? దేవకి వసుదేవుల ఏడవ గర్భం నుండి పుట్టిన ఆదిశేషుని అంశయే బలరాముడు. కంసుడు ప్రాణభయంతో దేవకి వాసుదేవులకు కారాగారంలో బంధించగా పుట్టిన మొ మొదటి ఆరు బిడ్డలను నిర్దాక్షిణ్యంగా చంపేశాడు. ఆ తర్వాత ఏడవ బిడ్డ మాత్రం బతకాలి అని శ్రీ మహావిష్ణువు యముడు యోగమాయతో దేవికి గర్భాన్ని ఆకర్షించి గోకులంలోని వసుదేవుని మరో భార్య అయిన రోహిణిలోకి చేరవేస్తాడు. దీని ద్వారా అప్పటిలోనే గొప్ప వైద్య సాంకేతికం ఉందని అర్థం చేసుకోవాలి. ఆ విధంగా బలరాముడు కంసునికి చిక్కకుండా క్షేమంగా గోకులంలో రోహిణి వద్ద పెరిగాడు. కంసుడు మాత్రం విషయం తెలియక కేవలం గర్భస్రావం జరిగిన బిడ్డ పుట్టలేదని అనుకున్నాడు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన మరో విషయం ఏమిటి అంటే, శ్రీకృష్ణుడు శ్రీ మహావిష్ణువు అవతారం. మహావిష్ణువు ఎక్కడ ఉంటే ఆదిశేషుడు అక్కడే ఉంటాడు. కనుక శ్రీ మహావిష్ణువు వచ్చే ముందు ఆదిశేషుని అంశ అయిన బలరాముడు జన్మించాడు. అలాగే రాముడు విష్ణువు అవతారంగా త్రేతాయుగంలో జన్మించినప్పుడు ఆదిశేషుని అవతారంగా లక్ష్మణుడు పక్కనే ఉంటాడు. ఇక్కడ బలరాముడు కూడా ధర్మస్థాపన కోసమే అవతరించారు. రామాయణంలో రామలక్ష్మణుల బంధం ఎంత గొప్పదో అలాగే ఇక్కడ బలరామకృష్ణుల బంధం కూడా అంతే గొప్పదని చెప్పుకోవచ్చు. మా తమ్ముడు మన్ను తిన్నాడు అని కృష్ణుణ్ణి ఇరికించినవాడు బలరాముడు. బలరాముడు ప్రకృతి ప్రేమికుడు, ఆనంద స్వరూపుడు. నిజానికి బలరాముడి పేరు రాముడు మాత్రమే కాదు, అతన్ని అబ్బురపరిచే బలం కారణంగా బలరాముడయ్యాడు. దుర్యోధనుడు భీముడకు గద శిక్షను కూడా అందించిన వీరుడు. ఇక చిన్నతనం నుండి కలిసి పెరిగిన బలరామకృష్ణులు అన్నదమ్ముల్లా మాత్రమే కాకుండా మంచి మిత్రులుగా కూడా కనిపిస్తారు. కాళీయ సర్పంతో పోరాడి బయటకు వచ్చిన శ్రీకృష్ణుణ్ణి చూసి ఊరంతా మెచ్చుకొని ఆనందంగా సంబరాలు జరుపుకున్నారు. తమ కుమారునికి ఏమైనా జరుగుతుందేమోనని కంగారు పడిన నంద, యశోద, రోహిణీలు కృష్ణుణ్ణి క్షేమంగా రావటం చూసి గట్టిగా హత్తుకున్నారు. ఆ పక్కనే ఉన్న బలరాముడు కూడా గర్వంగా కృష్ణుణ్ణి హత్తుకుని తమ మధ్య ఉన్న బంధాన్ని బయట ప్రపంచానికి చాటి చెప్పారు.
ఊరికి పీడలా పీడలా పట్టిన కాళీయుడు ఇక లేకపోవడంతో ఊరంతా ప్రశాంతంగా నిద్రపోయింది. ఇక కొన్ని రోజులకు వేసవి మొదలై అన్ని ప్రాంతాలు సూర్యుని తాపానికి అలమటిస్తుంటే కృష్ణుడు ఉన్న బృందావనం మాత్రం చల్లగా స్వర్గంలా ఉండేది. కృష్ణుడు తన అన్న బలరాములు మిగతా గోపుల గోపబాలకులతో కలిసి ఆవులను కాస్తూ మేతకు చాలా దూరం అడవి లోపలకు వెళ్ళేవారు. ఎంత దూరం వెళ్ళినా కూడా వేణుగానంతో కృష్ణుడు ఉంటే నడవటంతో అసలే అసలేమనిపించేది కాదు, అలసట లేకుండా ఉండేదట. అలా ప్రతిరోజు అందమైన అడవిలోకి వెళ్ళి ఆహ్లాదకరమైన ఆ చోట గోప బాలులతో కలిసి బాటంతా దాగుడు మూతల్లాంటి ఆటలు ఆడుతూ సరదాగా ప్రపంచాన్ని మర్చిపోయి ఆటల్లో మునిగి తేలేవారు. అలా ఒకసారి రాజు మంత్రి సైన్యంలాగా అనుకుని ఆటలు ఆడుతుంటే అదే మంచి సమయం అని భావించి ప్రలంబాసుడు అనే రాక్షసుడు బలరాముణ్ణు ఎత్తుకుపోవచ్చని గోపబాలులకు వచ్చే రూపం దాల్చి వారిలో ఒకడిగా కలిసిపోయాడు. కానీ శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీకృష్ణుడికి ఆ విషయం తెలియక మానదు కదా. అయినా ఏం తెలియనట్టుగా రాక్షసుణ్ణి అంతం చేసేందుకు ఒక ప్రణాళిక చేశాడు. అందులో భాగంగా కుస్తీ పోటీని ప్రారంభించాడు. ఆటలో ఓడిన వారు గెలిచిన వారిని భుజాల మీద ఎత్తుకొని తిప్పాలని ఒక షరతు కూడా పెట్టుకున్నారు. రెండు జట్టులుగా విడిపోయి ఆడగా బలరాముణ్ణి ఎత్తుకుని పోవచ్చని ఉద్దేశంతో ప్రలంబాసుడు కావాలని ఓడిపోయాడు. ఫలితం బలరాముణ్ణి భుజాలపై ఎత్తుకుని మెల్లగా అక్కడి నుండి జారుకున్నాడు. కృష్ణుడు చాలా బలవంతుడని బలరాముణ్ణి ఎత్తుకుపోయాడు. కానీ బలరాముడు ఆదిశేషుని అవతారమన్న విషయం తెలుసుకోలేకపోయాడు. దాంతో బలరాముడు అమాంతంగా పర్వతంలా తన బరువును పెంచేశాడు. తట్టుకోలేకపోయిన ప్రలంబాసుడు అసలు రూపంలోకి వచ్చి నేల కొరిగాడు. ఇక్కడ ప్రలంబాసుడికి తెలియని విషయం ఏమిటంటే శ్రీకృష్ణుడు ప్రలంబాసుడి గురించి ముందుగానే బలరాముడికి చెప్పేశాడు. పథకం ప్రకారమే అంతా జరుగుతూ ఉంది. బలరాముడు పిడుగువలే పిడుగు గుద్దులు గుద్దగా రాక్షసుడు అక్కడికక్కడే రక్తం కక్కుకొని చచ్చిపోయాడు. అక్కడ వచ్చిన శబ్దాలు విన్న గోపబాలకులు పరిగెత్తుకు వచ్చి తమను చంపటానికి వచ్చిన రాక్షసుని అంతం చేసిన బలరాముణ్ణి మెచ్చుకున్నారు. ఇక సమస్య తీరిందిలే అని అక్కడి నుంచి అందరూ బయలుదేరగా ఇంకో కొత్త సమస్య మొదలయ్యింది.
గోపబాలకులు ప్రలంబాసుని చుట్టటానికి వెళ్ వెళ్ళినప్పుడు ఆవుల్ని వదిలేశారు. ఆ తర్వాత ఆడుతూ పాడుతూ పశువులను పట్టించుకోకపోవడం వల్ల ఆవుల్లో కొన్ని దారి తప్పి ఇషికాట కడివి ఉన్న అడవిలోకి చేరుకున్నాయి. ఆ ప్రాంతమంతా చాలా పచ్చగా దట్టమైన చెట్లతో నిండి ఉండటంతో ఆవులను బాగా ఆకర్షించింది. కానీ ఒక్కసారిగా ఆ ప్రాంతమంతా మంటలు వ్యాపించి పొగతో నిండిపోయింది. ఆ మంటల్ని చూసి ఆవులు బెంబేలెత్తిపోయి అక్కడి నుండి ఇష్టం వచ్చినట్టు చెరో దిక్కుగా పరిదెక్కి పరిగెత్తాయి. ఇక బలరామకృష్ణులతో సహా గోపబాలకులు ఆవులు అడుగుజాడల్లో గమనిస్తూ వెతుక్కుంటూ వచ్చారు. తమ జీవనాధారమైన గోవులను ఎలా అయినా కనిపెట్టి తీరాలి అని అంతా వెతుకుతున్నారు. ఇప్పుడు మనుషులకు పేర్లు ఉన్నట్టే అప్పట్లో గోవులకు కూడా పేర్లు ఉండేవి. శ్రీకృష్ణుడు ఒక్క ఒక్క గోవును పిలు పేరు పెట్టి పిలుస్తూ ముందుకు నడిచాడు. అలా చల్లా చెదుర్లైన గోవులు శ్రీకృష్ణుడు గొంతు విని అటుగా కదిలాయి. దూరంగా గోవుల్ని చూసి గోపబాలకులు అటుగా పరిగెత్తారు. కానీ అక్కడ వ్యాపించిన మంటలను చూసి భయపడిపోయారు. వెనుక నుంచి వచ్చిన కృష్ణుడు ఆ మంటలన్నీ తన నోటితో పీల్చుకున్నాడు. ఆ దృశ్యాన్ని చూసి అక్కడి వారందరూ శ్రీకృష్ణుడు సాధారణ మనిషి కాదు, దేవతామూర్తి అయ్యుంటాడు అనుకున్నారు. ఆ తర్వాత సాయంత్రానికి బృందావనానికి చేరుకుని ప్రశాంతంగా నిద్రపోయారు. రామలక్ష్మణుల్లా బలరామకృష్ణులు కూడా ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ఒకరికి ఒకరు తోడుగా నిలుస్తూ ఆటల్లోనూ పాటల్లోనూ అందరిలోనూ కలిసిమెలిసి అన్నదమ్ముల్లాంటి ఇలా ఉండాలి అని నిదర్శనంగా నిలిచారు. బృందావనమంతా ఎక్కడ చూసినా బలరామకృష్ణుల గురించి వాళ్ళు ఇలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు అని కథల కథలుగా మాట్లాడుకునేవారు. ఇక బలరామకృష్ణులు ఎంత శక్తివంతులైనా కానీ, ఎంత గొప్పవారైనా కానీ సాధారణ జనజీవనంలో కలిసి సాధారణ మనుషుల్లాగే ఉండేవారు. తోటి గోపబాలకులతో కలిసి ప్రతిదినము గోవులను అడవిలోకి మేతకు తీసుకువెళ్ళేవారు. ఆరేళ్ల వయసు వచ్చేటప్పటి నుంచి కృష్ణుడు గోవులను ఇలా మేతకు తీసుకువెళ్తూ ఉండేవాడు. కొన్ని వేల గోవులు బృందావనంలో ఉండేవి. వాళ్ళ నిజమైన గొప్ప ఆస్తి గోవులే. గోవులకు సొంత బిడ్డల్లా, ఇంటిలో మనుషుల్లా పేర్లు పెట్టి మరీ ప్రేమగా పిలుచుకుంటూ చూసుకునేవాళ్ళు. ఇక రోజువారీ దినచర్యలాగా గోవులతో స్నేహ స్నేహితులతో మాట్లాడుకుంటూ ఆడుతూ పాడుతూ అడవిలోకి వెళ్ళేవారు. అలా ఒకరోజు అడవిలోకి వెళ్ళసాగగా స్నేహితులతో బాగా ఆడిన అన్న బలరాముడు అలసిపోగా కృష్ణుడు అన్న బలరాముణ్ణి తన తొడపై పడుకోబెట్టుకుని విశ్రాంతి తీసుకోవడానికి సాయపడ్డాడు. ఆ తర్వాత కాళ్ళు పట్టాడు. ఆ కాసేపటికి వారి వద్దకు కొందరు స్నేహితులు వచ్చారు. బలరామకృష్ణులకు శ్రీదాముడు, సుబాలుడు, స్తోక, వసుధామ, కింకిక కింకిని, భద్రసేన, పుండరీక, విటకాంక్ష, కలవింక, ప్రియాంకర, అంశు ఇలా చాలామంది స్నేహితులున్నారు. వీళ్ళందరిలో శ్రీదాము, సుబలుడు బలరామకృష్ణులకు దగ్గరగా వచ్చి అక్కడికి కొద్ది దూరంలోనే తాళవనం ఉందని, ఆ తోటలో పళ్ళు చాలా రుచిగా ఉంటాయని చెప్పారు. అవి బాగా పండి ఉంటాయని, కానీ వాటికి కాపలాదారులుగా ధేనుకాసురుడు అనే రాక్షసుడు ఉన్నాడని, అతడు గాడిద రూపంలో సంచరిస్తూ ఉంటారని చెప్పగా వెంటనే బలరామకృష్ణులు స్నేహితుల్ని వెంట పెట్టుకుని తాళవనానికి వెళ్ళారు. ఆ వనంలో గాడిద రూపంలో ఉన్న ధేనుకాసురుడు అమిత బలవంతుడు. తానొక్కడే కాకుండా తన బంధువులందరితో ఆ రాక్షసుడు అక్కడ విహరిస్తూ ఉండటం వల్ల సాధారణంగా ఆ వనంలోకి ఎవ్వరూ వెళ్ళేవారు కాదు. పొరపాటున ఒకవేళ ఎవరైనా వెళ్ళారో వెళ్తే మళ్ళీ బయటికి వచ్చేవారు కాదు. ఆ వనంలోకి వెళ్ళిన వాళ్ళను ధేనుకుడు అతని సహచరులతో సంహరించేవాడు. శ్రీరాముడు, సుబాలుడు ఆ సంగతి బలరాములకు భయమేమిటి, ముందే హెచ్చరించగా చెప్పారు. అయినా రామకృష్ణులకు బ భయమేమిటి చెప్పండి. స్నేహితులతో కలిసి ఆ వనంలోకి ప్రవేశించారు. లోపలికి వెళ్ళగా బలరాముడు తాటి చెట్టును తన బహువులతో చుట్టి కదలించి పళ్ళన్నీ రాల్చాడు. అది సాధారణంగా మానవులకు సాధ్యం కాదు, కానీ బలరాముడు ఆదిశేషుడి అంశ కావటంతో సాధ్యపడింది. చెట్లను కదిపి వచ్చినప్పుడు చప్పుడు చెవల పడగానే ధేనుకాసురుడు భీకరంగా అరుస్తూ గబగబా అక్కడికి వచ్చాడు. వస్తూనే బలరాముని రొమ్ము మీద తన తన్ను తన్ని అక్కడి నుండి పారిపోయాడు. ఆ తరువాత వెనక్కి వచ్చి మళ్ళీ తన్నాడు. అలా పలుమార్లు ధేనుకాసురుడు చేశాడు. బలరాముడికి కోపం వచ్చేసింది. ఈసారి మళ్ళీ రాగా ధేనుకుడికి నాలుగు పాదాలు కలిపి పట్టుకొని ఎత్తి గిరగిరా తిప్పి ఆ పక్కన ఉన్న తాటి చెట్టుకేసి బాదాడు. దాంతో ఆ చెట్టు కూలిపోయింది. అలాగే ధేనుకాసురుడు కూడా ప్రాణాలు విడిచాడు. అలా కూలుతూ ఆ వృక్షం పక్కనే ఉన్న మరో వృక్షం మీద పడింది. వెంటనే అది కూడా కూలింది. అది పడటం వల్ల దాని దగ్గర ఉన్న మరికొన్ని చెట్లు కూడా సమూలంగా నేలకూలాయి. అలా ఒకదాని వెంట ఒకదాని వెంట పెళ్ళపెళ్ళ శబ్దం చేస్తూ కింద పడటంతో ధేనుకుని సంతానం బంధువులందరూ అక్కడికి పరుగు పరుగున వచ్చారు. వాళ్ళు కూడా ధేనుకాసురుడు వలె గాడిద రూపంలో ఉన్న రాక్షసులు. ఇక వాళ్ళందరినీ బలరామకృష్ణులు ఒక్కొక్కరిగా చెట్టు మీదకు విసిరేసి అవలీలలుగా రాక్షసులందరినీ సంహరించారు. ఇక్కడ శ్రీకృష్ణుడు ఒక్కడే సునాయాసనంగా రాక్షసులందరినీ మట్టు కల్పించగలడా? కలిగినా కూడా బలరాముడు తన అన్న కాబట్టి తన అన్నకు ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చి అసుర సంహారం చేయించినాడు.
ఒక సహాయకుడిలా అన్నకు చివరి వరకు తోడున్నాడు. తోబుట్టువులు అన్నదమ్ములు ఎలా ఉండాలి అన్న విషయం రామలక్ష్మణులు బలరామకృష్ణుల జీవితంలో ఇలాంటి ఘట్టాలు మనకు నేర్పిస్తాయి. ఆ విధంగా తాళవనమంతా చిందరవందరైంది. రాలిన తాటిపళ్ళన్నింటినీ ఏరి ఒక పెద్ద కుప్పగా పోసి రామకృష్ణులు తమ స్నేహితులకు పంచిపెట్టారు. అప్పటి నుంచి ఆ తాళవనం కూడా గోపబాలురులకు ఆటస్థలమైపోయింది. ధేనుకాసురుడు తొలి జన్మలో బలిదానవుని కుమారుడైన సాహసీకుడు. అతను గంధమాదన పర్వతం మీద యథేచ్ఛగా తిరుగుతుండేవాడు. ఆ పర్వతం మీదనే ఒక గృహ దుర్వాసన మహర్షి దూర్వాస మహర్షి తపస్సు చేసుకుంటుండేవాడు. సాహసినికి ఆటపాటలు మహర్షి ధ్యానం అంతరాయం కలిగిస్తుండటంతో అందుకని ఆయన ఆగ్రహించి నువ్వు గాడిదవై పుడతావని శాపం పెట్టాడు. అలా శాపం పొందిన సాహసీకుడు మధురానగర సమీపంలో తాళవనంలో గార్ధబ రూపంలో సంహరిస్తుండేవాడన్నమాట. బలవంతుడు కావటం వలన ఆ తాళవనానికి అధిపతిగా వ్యవహరించేవాడు. కాలక్రమాన బలరామకృష్ణులతో పోరాడి వారి కరస్పర్శ ద్వారా శాప విమోచనం పొందాడు. ధేనుకాసురుడు మృతి చెందాక తాళవనంలోకి పల్లారగిస్తూ మాకు తెలుసు, మా కృష్ణయ్య మమ్మల్ని కాపాడుతాడని అంటూ ఆనందంతో చప్పట్లు కొడుతూ ఆ రాక్షసుడిని తామే చంపేసినట్లు గోపబాలులందరూ సంబరపడిపోయారు. కృష్ణుడు గోపబాలులతో ఆడుతూ పాడుతూ గోవులను కాస్తూ కాలం గడుపుతూ ఉండు ఉంటాడు. ఇక కృష్ణలీలు తెలుసుకున్న బ్రహ్మకు సంబంధించిన ఒక సేవకుడు భాను బ్రహ్మను కలిసి, బ్రహ్మదేవా, నేను భూలోకంలో అద్భుత లీలలు ఉన్న ఒక పిల్లాన్ని చూశాను. ఆ పిల్లాడు వయసుతో సంబంధం లేకుండా భయంకరమైన అసురులను సునాయాసనంగా వధిస్తున్నాడు. చూస్తుంటే ఆ పిల్లాడు దైవ స్వరూపంలో కూడా ఉన్నాడు. బహుశా మహావిష్ణువే ఆ పిల్లాడుగా సాధారణ మనిషిలా ఉన్నాడేమో అనిపిస్తుంది. ఆ మాటలు విన్న బ్రహ్మ, చూడు, ఈ సృష్టిని నిర్మించేది నేను, నాకు తెలియకూడకుండా ఏదీ జరగదు. అలానే శ్రీ మహావిష్ణువు గురించి నాకు తెలిసినట్లుగా ఇంకెవ్వరికీ తెలియదు. అసలు శ్రీ మహావిష్ణువు వైకుంఠం వదిలి ఎందుకని భూలోకంలో బృందావనంకి వెళ్తాడు? క్షమించండి స్వామి, కానీ ఎలా ఒక సాధారణ పిల్లాడు సృష్టి రహస్యాలను, ప్రకృతి శక్తులను ఎలా ఎదిరించగలడు? ఈరోజు ఉదయాన్నే అఘాసురుడు అనే రాక్షసుణ్ణి హతమార్చాడు కూడా. అవునా? బహుశా ఒక గొప్ప మంత్రజాల శక్తి కలిగిన ఇంద్రజాలకుడు ఏమో అనిపిస్తుంది. ఒకవేళ విష్ణువే అయితే ఒక బాధ్యత కలిగిన సేవకుడిలా నేను తెలుసుకొని తీరాలి. సరే, ఈ సమస్యను నేనే పరిష్కరిస్తాను. ఈ సృష్టికర్త విషయంలో ఏంటో తెలుసుకొని అక్కడ ప్రజలందరికీ ఏదైనా ప్రమాదం పొంచి ఉందేమో చూసి పరిష్కరిస్తాను. పద, ఇప్పుడే భూలోకం వెళ్దాం అని చెప్పి బ్రహ్మదేవుడు బృందావనానికి వస్తాడు. అక్కడ గోవులను కాస్తూ తోటి పిల్లలతో ఆడుకుంటున్న కృష్ణుని చూసి ఈయన మహావిష్ణువు అంటే నమ్మడం కల నమ్మకం కలగడం లేదు, ఈ పిల్లాడికి ఎలాంటి శక్తులు ఉన్నాయనిపించడం లేదు అని చెప్పగా బ్రహ్మదేవుడు సేవకుడు అయిన భాను స్వామి అంటూ కృష్ణుడు చేసిన అసురవధను చూపించాడు. అఘాసురుడు మృతదేహం చూపించగా బ్రహ్మదేవుడు చూస్తుంటే ఈ కృష్ణుడు ఒక మాయావిలా ఉన్నాడు. సరే, ఒక పని చేద్దాం అని అడవిలోకి వెళ్ళిన గోవులను మాయం చేశాడు. ఆ తరువాత గోవులు కనిపించడం లేదని శ్రీకృష్ణుడు గోపబాలకులు చెప్పడంతో సరే, మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి వెతికి తీసుకువస్తాను అని కృష్ణుడు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చెట్టు కింద సేద తీర్చుకుంటున్న గోపబాలులపై చమ్కీల వర్షం కురిపించి వారిని దీర్ఘ నిద్రలో జారుకునేటట్లు చేస్తాడు. నిద్రలోకి జారుకున్న పిల్లలని బ్రహ్మదేవుడు ఎత్తుకుపోతాడు. ఆ కాసేపటి వచ్చి కాసేపటికి వచ్చిన కృష్ణుడు తోటి గోపబాలకులు కనిపించకపోవడంతో ఏం జరిగిందో అని అనుకుంటాడు. అక్కడ పడి ఉన్న హంస ఈక ఈకలు దొరకడంతో బ్రహ్మదేవుడే వచ్చాడని తెలుసుకుంటాడు. నిజానికి బ్రహ్మదేవుడే శ్రీ మహావిష్ణువుని భూ భూమిపై అవతరించే ఆ ధర్మాన్ని అంతం చేసి ధర్మాన్ని స్థాపించమని కోరి ఉంటాడు. అందువల్లే శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణ అవతారంలో భూమిపై అవతరించాడు. ఇక ఆ విషయం మర్చిపోయిన బ్రహ్మే నన్ను అనుమానిస్తున్నారే, సరే బ్రహ్మకు అర్థమయ్యేలా చెప్తాను అని కృష్ణుడు అనుకొని తన రూపాన్ని మాయమైన తన తోటి గోపబాలకుల్లా గోవుల్లా మార్చుకొని ఇంటికి వెళ్తాడు. ఊర్లో ఎవ్వరికీ కూడా ఎలాంటి అనుమానం రాదు. అందరి ఇళ్లల్లో ఉన్నది ఈ శ్రీకృష్ణుడి అయినా ఎవరి విషయం ఎవరికి ఈ విషయం తెలియదు. అలా రెండు రో అలా రోజులు నెలలు గడుస్తున్నాయి. కాలం అనేది విశ్వంలో ఒక్కొక్క చోట ఒక్కొక్కలా నడుస్తుంది కదా. అలాగే భూలోకంలో ఒకలా, బ్రహ్మలోకంలో మరోలా గడుస్తుంది. ఇక అప్పటికే భూలోకంలో సంవత్సర కాలం గడిచిపోయినట్టుంది అని బ్రహ్మదేవుడు అనుకుని దూడల్ని మిత్రుల్ని కోల్పోయిన కృష్ణుడు ఏం చేస్తున్నాడు అని చూడటానికి తిరిగి వస్తాడు. కానీ చూస్తే శ్రీకృష్ణుడు ఎప్పటిలాగే సంతోషంగా పిల్లలతో కలిసి ఆడుతూ పాడుతూ ఉంటాడు. బ్రహ్మదేవుడికి అసలు ఏం అర్థం కాదు. ఈ పిల్లాడు పరమాత్మ స్వరూపమే అని దగ్గరికి వెళ్తాడు. ఇక చుట్టూ చూడగానే వేలాది బ్రహ్మదేవుళ్ళు ఉంటారు. బ్రహ్మదేవుడికి అసలేం జరుగుతుందో అర్థం కాక అక్కడ తమలాంటి వేలాది బ్రహ్మదేవుళ్లను చూసి ఆశ్చర్యపోతాడు. కృష్ణదేవా అంటూ కృష్ణుడికి ముందుకు వెళ్తాడు. పంచముఖ బ్రహ్మ, నీవు చాలా శక్తివంతుడు అని తెలుసు, కానీ బ్రహ్మ వల్ల నీవు నన్ను గుర్తించలేకపోయావు. నీవు నా భక్తుడు అని కూడా తెలుసు. మీ వయసులో ఎలాంటి మీ మనసులో ఎలాంటి దురుద్దేశం లేదని కూడా తెలుసు. మీకు సత్యం తెలియాలని ఇదంతా చేశాను. వీళ్ళని చూడు, ఎన్నో ప్రపంచాల నుండి బ్రహ్మదేవుళ్ళు. ఇప్పుడు నీవు నీ గురించి ఇలా తెలుసుకోగలవు. అప్ అవును, ఈ సృష్టిని నీవే సృష్టించావు. కేవలం ఈ సృష్టి, ఈ ప్రపంచమును మాత్రమే నిర్మించావు. ఇలాంటి ప్రపంచాలు ఎన్నో ఉన్నాయి. ఒక్కొక్క ప్రపంచంలో నీలాంటి ఒక్కో బ్రహ్మ ఉంటారు. నీ తోటి సమానమైన వాళ్ళు నీకంటే శక్తివంతులు కూడా ఉంటారు. నీ ప్రపంచం కంటే గొప్ప ప్రపంచాలు కూడా ఉంటాయి అని శ్రీకృష్ణుడు సృష్టికి సంబంధించిన రహస్యాలను చెబుతాడు. విషయం తెలుసుకున్న బ్రహ్మ తన వద్ద ఉన్న పిల్లల్ని, గోవులను తిరిగి విడిచిపెడతాడు. ఇదే విధంగా తల్లి యశోదకు కూడా శ్రీకృష్ణుడు నోటిలో బ్రహ్మాండాన్ని చూపించడానికి గుర్తు తెచ్చుకోవాలి అంటే మొత్తం బ్రహ్మాండాన్ని చూపి సృష్టించింది మహావిష్ణువు అన్న విషయాన్ని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. రామాయణంలో కూడా విష్ణు అవతారమై రాముడు తమ శరీరంలో కొన్ని లక్షల ప్రపంచాలను చూపించారు. ఇక బ్రహ్మ ఎత్తుకు పోయిన పిల్లల్ని విడిచిపెట్టగా నిద్ర నుండి బయటకు వచ్చిన పిల్లలు మత్తుగా నిద్రపోయి ఏదో కలగన్నట్లుగా భావిస్తారు. విన్నారు కదండి, బలరాముల్ని స్నేహబంధం, అన్నదమ్ములంటే ఇలాగే ఉండాలి అని ప్రపంచానికి చాటి చెప్పిన ఈ కథలు మీకెంతో నచ్చి ఉంటాయి. అంతేకాకుండా శ్రీకృష్ణ లీలలు ఎంతో అద్భుతం కదా. మీకు ఈ వీడియో నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.